ఈ మనసుకి సంబంధించిన మనోవేదన, అలాగే మన జన్మరాహిత్య దోషాల వల్ల వీటన్నిటికీ కూడా జ్యోతిష శాస్త్రము, మంత్రశాస్త్రము, రకరకాల శాస్త్రాలు అంటే ఇవన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఇవన్నీ కూడా మనకి వేదాల్లో సారాంశం, అంటే వేదాల్లో మళ్ళీ భాగాలుగా మనకు వచ్చాయన్నమాట. ఒక ఔషధం ఒక రోగికి బాగా ఏదైనా రోగంతో బాధపడేటప్పుడు చూడండి, మనకి తెలియదు ఆ కాంబినేషన్స్ అవన్నీ మందులు ఎట్లాగా తయారు చేస్తారో తెలియదు. కానీ ఆయుర్వేదంలో కొంత బాగా మీకు పనిచేస్తుందని చాలా మందికి తెలుసు. అట్లాగే మీరు అలోపతిలో కూడా కొన్ని మందులు తీసుకుంటే తగ్గిపోతాయని తెలుసు. కానీ ఒక మనిషి యొక్క గత జన్మ పాపకర్మాలు, ఈ జన్మలో మీరు చేసే పాపకర్మాలు అంటే మీరు అనొచ్చు పాపకర్మాలు మాకెట్లా అంటే, మీరు చూడండి, మీరు ఒకరికి తిండి పెడితే పుణ్యం వస్తుందని చెప్పి మనం తిండి పెడతా ఉంటాం. ఒకరికి మేలు చేస్తే అరే వాడి వల్ల మనకు మంచి జరుగుతుంది అనుకుంటాం. ఇవన్నీ కూడా మనకి యాడ్ అవుతూ ఉంటాయి. అంటే యాడ్ అవుతూ ఉంటాయి అంటే మీరు రకరకాల విధానాలుగా ప్రశ్నించవచ్చు. ప్రశ్నకి జవాబు అంతు చిక్కదు. మీరు ఎన్ని ప్రశ్నలు వేస్తే అన్నిటికీ సమాధానాలు ఉంటాయి. అట్లా బాగా గుర్తుపెట్టుకో. అంటే మనిషికి గ్రహ పీడ కూడా బాగా బాధ పెడుతుంది. మీరు చూడండి, ప్రతి ఒక్కరు అంబానీకి పుట్టరు. వాళ్ళ యొక్క కర్మలను బట్టి, వాళ్ళు చేసుకున్న పాపపుణ్యాలను బట్టి 80 లక్షల జీవరాశుల్లో ఏదో ఒక జీవిగా పుడతారు లేదా మనిషిగా పుడతారు. మనిషి జన్మ ఎత్తిన తర్వాత సాధ్యమైనంత వరకు మేలు చేయాలి, పుణ్యాలు చేయాలి. పుణ్యాలు చేసేటప్పటికి మళ్ళొక్క జన్మ అంటే మళ్ళీ అనుకోవచ్చు మీరు, మళ్ళొక జన్మ ఉంటుందంటే ఖచ్చితంగా 100% ఉంటుంది. అయితే మళ్ళొక జన్మలో మనకి ఏదైనా జీవి అంటే జన్మ ఇక్కడ చేసే పుణ్యాలను బట్టి రావచ్చు. అట్లాగే ఇప్పుడున్న పరిస్థితులలో చూడండి మీరు, ఇప్పుడు మనం ఏం చేస్తాము, కొన్ని కర్మలను తొలగించుకోవడానికి మంత్రశాస్త్రం అంటే మనోవేదనకి, మానసిక సంబంధించిన అంశాలకి మనకి మంత్రశాస్త్రం చాలా పర్ఫెక్ట్ అనమాట. ఒక భార్యాభర్తలను కలపడం కానివ్వండి, కొన్ని రకాల బాధలతో బాధపడేవారు కానివ్వండి, అట్లాగే వశీకరణ విద్యలు మీరు చూస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో చాలామంది రాజకీయ నాయకులు దేవతల వెనుకల పడతా ఉన్నారు. వశీకరణ విద్యలు మనం కొన్ని చూసాం, కొన్ని యాగాలు కూడా చేస్తూ ఉన్నారు. మన కేసీఆర్ గారిని కూడా మనం గమనించాం. ఇవన్నీ నిజం, ఇవి 100% నిజం. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే సంతానానికి కొంతమంది మీరు చూడండి చాలా బాగుంటారు, దంపతులు ఇద్దరు చాలా సూపర్గా ఉంటారు, బట్ సంతానం కలగరు. వాళ్ళకి ఏం చేస్తామంటే వాళ్ళకున్న గ్రహ పీడలు అంటే వాళ్ళ పైన ఏదైతే గ్రహ ప్రభావం ఉంటుందో దాన్ని తొలగించుకోవడానికి మనం యంత్రాలు రాస్తాం అన్నమాట. ఈ యంత్రాలు ఇట్లాగా రాసేటప్పటికి ఏమవుతుంది, అక్కడ చాలా యంత్రాలు మనం రాసేటప్పటికి ఏమవుతుందంటే ఈ యంత్రాలు వాళ్ళు పెట్టుకోవడం వల్ల వాళ్ళకి ఆ గ్రహ పీడలన్నీ కూడా నిర్మూలించబడతాయి. భగవంతుడి సాక్షాత్కారం. మళ్ళీ ఇది అనుకోవచ్చు మీరు, ఎవరంటే వాళ్ళు రాయడానికి వీలేదు. ఇది తపోదీక్ష ఉండాలి, భగవంతుడి అనుగ్రహం ఉండాలి, ఖచ్చితంగా ఒక సిద్ధగురు ఆశీస్సులు ఉండాలి, ఒక 5 సంవత్సరాలు నిష్ఠగా దీక్షాపరుడై ఉండాలి. వీళ్ళు మాత్రమే యంత్రం రాయడానికి అర్హులు అనమాట. ఇప్పుడు అందరూ కూర్చొని రాస్తుంటే అది పనిచేయదు, యంత్రం రివర్స్ అవుతుంది. కాబట్టి నమ్మే